Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి స్మృతి విస్మృతి అదేవిధంగా ప్రేరణ యొక్క రకాలు అనే అంశాలపైన లైవ్ టెస్ట్ ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ సెవెన్ పిఎంకి నిర్వహించేటువంటి టాపిక్ వైజ్ గా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ యొక్క సిలబస్ ను ఒక రోజు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ ని క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటిలో జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ యొక్క సిలబస్ ను ఒక రోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కి అందించండి. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్ లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి అనుకూల బదలాయింపు వల్ల కుడి చేతితో బాణాలు గురిగా వేయగలిగినటువంటి వ్యక్తి ఎడమ చేతితో కూడా అంతే గురిగా బాణాలు వేయడంలో జరిగినటువంటి బదలాయింపు ఏది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ఏకపార్శ్వ బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్ గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ క్వశ్చన్ ని బట్టి మీకు ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ ని చూస్తూ ఉన్నట్లయితే ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లు, ఆన్లైన్ క్లాసుల కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఏదైనా ఒక కృత్యంలో కనుక చూసుకుంటే కుడి చేయితో చేసేటువంటి అంశం ఏదైనా కూడా ఎడమ చేయితో సమర్థంగా చేయగలిగాడు అనుకోండి, అదేవిధంగా కుడి కాలుతో సమర్థంగా చేసినటువంటి నైపుణ్యాన్ని ఎడమ కాలితో కూడా చేయగలిగితే అది దేనికి చెందుతుంది అంటే ద్విపార్శ్వ బదలాయింపుకు చెందుతుంది. అలా కాకుండా ఎడమ చేతితో చేసేటువంటి ఒక పనిని అదే విధంగా అంతే నైపుణ్యంగా ఎడమ కాలితో కూడా చేశాడు అనుకోండి, అంటే ఒకే వైపు కదా, అది ఏకపార్శ్వ బదలాయింపు అనేది అవుతుంది. మొన్న పదమూడో క్వశ్చన్లో చిన్న డిస్టర్బెన్స్ అనేది వచ్చింది. దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అనేది ఈ రోజు లైవ్ టెస్ట్లో లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి మోవీర్ అనేది ఏ భాషా పదము? Option one Latin, option two Greek, option three French, option four English. Fast గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే గిట తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కి అందించండి. ఇంకా లైక్స్ అనేటివి పెరగాలండి. మీరు ఈ విధంగా లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మిగతా వారికి సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది, గమనించాలి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ లాటిన్ అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మోటివేషన్ అనేది మోవీర్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుండి ఉద్భవించింది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే మోటివేషన్ అని కూడా డైరెక్ట్గా మనకు అడుగుతాడు. అది ఏ భాషా పదము? మరి ఇంగ్లీషు భాషా పదము. మనం ఎప్పుడు లాటిన్ భాషా పదమా గ్రీకు భాషా పదమా అన్నటువంటి అంశంపైనే కాన్సన్ట్రేషన్ చేస్తాము, గమనించాలి. మరి మోవీర్ అంటే ఏంటి అంటే కదలిక. ఒక వ్యక్తి యొక్క గమ్యాన్ని తన లక్ష్యం వైపుకు తీసుకుపోయేదే ఏంటి? ప్రేరణ, గమనించాలి, అదే మోటివేషన్. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ప్రేరణకు కారణాలు కానివి ఏవి? ఇక్కడ ఆప్షన్ వన్ అవసరాలు, ఆప్షన్ టూ అభిరుచులు, ఆప్షన్ త్రీ సహజాతాలు, ఆప్షన్ ఫోర్ ప్రోత్సాహకాలు. అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి option one one comma two మాత్రమే, option two one comma three మాత్రమే, ఆప్షన్ త్రీ వచ్చేసి ఫోర్ మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఎందుకంటే ప్రేరణకు ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి. మన అవసరాలు, మన యొక్క అభిరుచులు, మన యొక్క సహజాతాలు, పుట్టుకతో వచ్చినటువంటి సహజాతాలు, ప్రోత్సాహకాలు, ఇవన్నీ ప్రోత్సాహకాలు ఇవన్నీ ఎవరైనా ప్రోత్సహిస్తేనే కదా మనకు ప్రేరణ అనేది కలిగేది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రేరణకు కారణాలు అవుతాయి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి అవసరాలను సంతృప్తి పరుచుకునే ప్రక్రియనే ప్రేరణ అని అన్నది ఎవరు? Option one Mayer, option two Maslow, option three Bernard, option four ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ మాస్లో అండి, అబ్రహం మాస్లో. మనకు అవసరాలు అని మనకు వచ్చిందంటే మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే మాస్లో. మాస్లో ఏం చేశాడు? మన అవసరాల యొక్క క్రమాన్ని తెలియజేయడం జరిగింది, గమనించాలి. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్ అభ్యసనంలో ప్రేరణ ప్రేరణ అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. స్టేట్మెంట్ టూ ఒక వ్యక్తి తన గమ్యం చేరుకోవడానికి అతనిని ప్రోత్సహించే శారీరక శక్తి ప్రేరణ. స్టేట్మెంట్ త్రీ ప్రేరణ వ్యక్తిని ఎలాంటి పరిస్థితుల్లోనైనా గమ్యం వైపుకు నడిపిస్తుంది. స్టేట్మెంట్ ఫోర్ ప్రేరణ పొందినటువంటి వ్యక్తి కనపరిచేది గమ్యోన్ముఖ ప్రవర్తన. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అండి. సరికానిది ఏది అనడం జరిగింది. ఒక వ్యక్తి తన గమ్యం చేరుకోవడానికి అతన్ని ప్రోత్సహించేటువంటి ప్రేరణ అనేది శారీరక పరమైనటువంటిది కాదు, మరి ఏంటి? మానసిక పరమైనటువంటిది ప్రేరణ, గమనించాలి. ఇక్కడ మన క్వశ్చన్లో సరికానిది అడిగాడా సరి అయినది అడిగాడా మనము ఒకటికి రెండు సార్లు మన ఆప్షన్ పిక్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకోవాలి. ప్రతిసారి ఎగ్జామ్లో ఒకటి రెండు మార్కులను ఇలాంటి సరికానిది సరి అయినది అనేటువంటి అంశాలపైనే పోగొట్టుకుంటూ ఉంటాము, గమనించాలి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, ప్రేరణ అనేది గమ్య నిర్దేశక చర్య బెర్నాల్డ్ అని తెలియజేయడం జరిగింది. ఇక్కడ ప్రేరణ అనేది గమ్య నిర్దేశక చర్య అని నిర్వచించింది బెర్నాల్డ్. స్టేట్మెంట్ టూ, ప్రత్యేకమైనటువంటి లక్షణాల వైపు చర్యను ఉత్తేజపరిచే దిగ్విషమే ప్రేరణ ప్రేరణ అని తెలియజేసింది మేయర్. ఇక్కడ సరికానిది ఏది అనడం జరిగింది. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి option one one comma two రెండు కూడా సరి అయినటువంటి కాదు. ఎందుకంటే ప్రేరణ అనేది గమ్య నిర్దేశక చర్య నిర్వచించింది ఎవరు అంటే మేయర్. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి లక్షణాల వైపు చర్యను ఉత్తేజపరిచేటువంటి ద్విగ్విషమే ప్రేరణ అన్నది ఎవరు అంటే బెర్నాల్డ్. మనకు నిర్వచనాలు కూడా చాలా ముఖ్యమైనవండి. ప్రతిసారి ఒకటి లేదా రెండు మార్కులు ఈ నిర్వచనాల నుంచి సైకాలజీలో వస్తున్నాయి, గమనించాలి. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో రక్షణ అవసరాలకు సంబంధించింది ఏది? ఆప్షన్ వన్ ఆహారము, ఆప్షన్ టూ గాలి, ఆప్షన్ త్రీ గృహము, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ గృహం అండి. అబ్రహం మాస్లో ప్రకారం కనుక చూసుకుంటే అవసరాల శ్రేణిని కనుక చూసుకుంటే రెండు రకాలు ఉంటాయండి. అందులో మొదటిది నిమ్న అవసరాల క్రమశ్రేణి ఉంటుంది, తర్వాత ఉన్నత క్రమశ్రేణి అనేది ఉంటుంది. నిమ్న అవసరాల శ్రేణిలో కనుక చూసుకుంటే శారీరక అవసరాలు, అదేవిధంగా మనకు రక్షణ అవసరాలు అనేటివి వస్తాయి. మనకి శారీరక అవసరాలు అంటే ఆహారము, గాలి, నీరు, ఈ రకమైనటువంటి మొదలైన అంశాలు అనేటివి ఉంటాయి. అదేవిధంగా రక్షణ అవసరాలు అంటే మనల్ని రక్షించేటువంటి గృహము, దాని తర్వాత భద్రత, తర్వాత తల్లిదండ్రుల యొక్క తోడు, ఈ రకమైనటువంటి అంశాలనేటివి మనకు రక్షణ అవసరాల్లోకి వస్తాయి. తర్వాత మిగిలినటువంటి మూడు నాలుగు ఐదు కనుక చూసుకుంటే మూడవది ప్రేమ సంబంధిత అవసరాలు, అంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత మొదలైనటివి. దాని తర్వాత నాలుగవది గుర్తింపు మరియు గౌరవ అవసరాలు, అనగా ఇక్కడ చూసుకుంటే గుర్తింపు, అంతస్తు, హోదా, ఈ రకమైనటువంటి అంశాలు అనేటివి ఇందులోకి వస్తాయి. ఆత్మ ప్రస్తావన అవసరం అంటే మన యొక్క ఆత్మ సంతృప్తి పొందడం. ఈ రకమైనటువంటి ప్రేమ సంబంధిత అవసరాలు, గుర్తింపు, గౌరవ అవసరాలు, ఆత్మ ప్రస్తావన అవసరం, ఇవన్నీ కూడా ఉన్నత క్రమశ్రేణికి సంబంధించినవి గమనించాలి. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, చాలా ముఖ్యమైనటువంటి అంశము. తర్వాత ఏడవ క్వశ్చన్ అండి, చాలా ముఖ్యమైనది, గమ్మత్తుగా ఉండేటువంటి క్వశ్చన్, జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. క్రింది వాటిలో అంతర్గత ప్రేరణ ఏది? ఆప్షన్ వన్ అవసరము, ఆప్షన్ టూ అభిరుచి, ఆప్షన్ త్రీ సహజాతము, ఆప్షన్ ఫోర్ ప్రోత్సాహకము. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అభిరుచి అండి. మనకు అంతర్గతంగా ప్రేరణ ఉంటే ఏదైనా ఒక అంశం పట్ల అభిరుచి అనేది ఏర్పడుతుంది. అభిరుచి అనేది ఏర్పడితే గనక మనకు ఆ అంశాన్ని సులభంగా నేర్చుకోగలుగుతాము, ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది చేయగలుగుతాం. అలా విధ అదేవిధంగా ఇదే క్వశ్చన్ కనుక ఇంకో రకంగా అడిగితే గనక అంతర్గత అభిరుచి అంటే గనక ప్రేరణ అవుతుంది. అదేవిధంగా అంతర్గత ప్రేరణ అంటే అభిరుచి అవుతుంది, గమనించాలి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ప్రేరణకు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఇది అభ్యసనానికి రాచబాట, స్టేట్మెంట్ టూ అన్ని అభ్యసనలకు ప్రాణం వంటిది, స్టేట్మెంట్ త్రీ ప్రవర్తనలు అస్థిరపరుస్తుంది, స్టేట్మెంట్ ఫోర్ అన్ని ప్రవర్తనలకు మూలాధారము. ప్రేరణకు సంబంధించి సరికానిది ఏది అని అనడం జరిగింది. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ ప్రవర్తనలు అస్థిరపరుస్తుంది అనేది రాంగ్ అండి. ఇక్కడ ప్రవర్తనలు ఇది ఏం చేస్తుంది? ప్రేరణ అనేది స్థిరపరుస్తుంది. మనం ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకోవాలి అంటే, అభ్యసనం మనకు జరగాలి అంటే మనకు ప్రేరణ అనేది చాలా ముఖ్యమైనది. అంటే మనకు మనలో వచ్చేటువంటి శాశ్వతమైనటువంటి మార్పులే అభ్యసనం కదా. కాబట్టి ప్రవర్తన అనేది ఏ రకంగా ఉంటుంది? స్థిరంగా ఉంటుంది, కానీ అస్థిరంగా ఉండదు, గమనించాలి.
తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి ఆనందం కొరకు, సంతృప్తి కొరకు, స్వీయ అవసరాలు తీర్చుకోవడం కోసం ఉపయోగపడేటువంటి ప్రేరణ ఏది? ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ, ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ, ఆప్షన్ త్రీ సాధనా ప్రేరణ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ. మనకి ఇక్కడ చూసుకుంటే ఎలాంటి బాహ్యమైనటువంటి ఉద్దీపన లేకుండా పని పూర్తి చేయడంలో ఉండేటువంటి సంతృప్తి కొరకు, అదేవిధంగా ఆనందం కొరకు, మన యొక్క స్వీయ అవసరాలు తీర్చుకోవడం కోసం ఉపయోగపడేటువంటి ప్రేరణ ఏది అంటే అంతర్గత ప్రేరణ. ఉదాహరణగా మనం ఆత్మగౌరవము, కాంక్ష, అభిరుచులు, స్వార్థమైనటువంటి చింతనలు ఇవన్నీ కూడా శారీరక అవసరాలు అంతర్గత ప్రేరణ యొక్క కారకాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి ఎవరి ప్రయోగాల ద్వారా సాధన ప్రేరణ అనేది వెలుగులోకి రావడం జరిగింది? Option one Atkinson, option two McClelland, option three Dutt Rastogi, option four వచ్చేసి వన్ అండ్ టూ అంటే అట్కిన్సన్ మరియు మెక్లీలాండ్. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option four one and two అండి. మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే అట్కిన్సన్ మరియు మెక్లీలాండ్లు కనుక చూసుకుంటే అనేక ప్రయోగాల ద్వారా సాధనా ప్రేరణ అనేటువంటి అంశాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ సాధనా ప్రేరణ అంటే ఏంటో మనం క్లియర్గా నెక్స్ట్ క్వశ్చన్లో తెలుసుకుందాం. మనకి ఇక్కడ దత్ మరియు రస్తోగిని కనుక చూసుకుంటే సిపిఈ పరీక్షను రూపొందించడం జరిగింది, గమనించాలి. ఈ సిపిఐ అనేటువంటి పరీక్ష అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే సాధనా ప్రేరణను కొలవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి అభిరుచులకు గాని అవసరాలకు గాని సంబంధం లేకుండా ఒక పని చేయడంలో సహకరించేటువంటి ప్రేరణ ఏది? ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ, ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ, ఆప్షన్ త్రీ సాధనా ప్రేరణ, ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్ని. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ. వ్యక్తి యొక్క అభిరుచులకు అవసరాలకు ఎలాంటి సంబంధం లేకుండా మనకు ఏదైనా ఒక పని చేయడానికి ఉపయోగపడేటువంటి ప్రేరణ ఏంటి అంటే బాహ్య ప్రేరణ. మనకి ఇక్కడ చూసుకుంటే మాస్టారు కొడతాడని భయంతో విద్యార్థి రోజు హోంవర్క్ చేయడం, అదేవిధంగా ఇతరుల నుంచి పొగడ్తలను ఆశించడం కోసం సంగీతం కానీ ఇంకేదో ఒకటి నేర్చుకోవడం. మనకు ఉదాహరణగా పొగడ్త, నింద, దండన, శిక్ష, బహుమతి ఇవన్నీ కూడా బహిర్గత ప్రేరణకు ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు.
తర్వాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి ఒక రంగంలో లక్ష్యాలను నిర్దేశించుకొని ఉన్నత శిఖరాలను సాధించాలని విజయం వైపుగా కొనసాగించే చర్యలతో కూడినటువంటి ప్రవర్తన. ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ, ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ, ఆప్షన్ త్రీ సాధనా ప్రేరణ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ సాధనా ప్రేరణ అండి. ఏదైనా ఒక రంగంలో లక్ష్యాలను నిర్దేశించుకొని ఉన్నత శిఖరాలను సాధించాలని విజయం వైపు కొనసాగించేటువంటి చర్యలతో కూడినటువంటి ప్రవర్తన ఏంటి, దాన్ని మనం ఏమంటాము అంటే సాధనా ప్రేరణ అంటాము. దీన్ని రూపొందించింది ఎవరు అంటే, దీన్ని వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు అంటే మెక్లీల్యాండ్ మరియు అట్కిన్సన్ గమనించాలి. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి అనేక లక్ష్యాలను ఎంచుకొని ఒక్కొక్క లక్ష్యం అనేది పూర్తి చేసుకుంటూ భారత జాతి మొత్తానికి నాయకుడై జాతి మొత్తాన్ని ఏకతాటిపై నడిపించినటువంటి గాంధీజీలోని ప్రేరణ అనేది ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ, ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ, ఆప్షన్ త్రీ సాధనా ప్రేరణ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయాలి. ఇంకా లైక్స్ అనేటివి పెరగాలండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి సాధనా ప్రేరణ. ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాని వైపు దాన్ని సాధించే విధంగా అడుగులు వేయడానికి ఉపయోగపడేటువంటి ప్రేరణ ఏంటి అంటే సాధనా ప్రేరణ. మనకు అనేక లక్ష్యాలను ఎంచుకొని ఒక్కొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకుంటూ భారత జాతి మొత్తానికి నాయకుడైనటువంటి జాతి మొత్తాన్ని ఏకతాటిపై నడిపించినటువంటి గాంధీజీలో ఉన్నటువంటి ప్రేరణ ఏంటి అంటే సాధనా ప్రేరణ గమనించాలి. తర్వాత పద్నాలుగో క్వశ్చన్ వచ్చేసి మాస్టర్ కొడతాడని భయంతో విద్యార్థి రోజూ హోంవర్క్ చేసుకుని రావడం. ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ, ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ, ఆప్షన్ త్రీ సాధనా ప్రేరణ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఇక్కడ ఏంటంటే భయంతో అంటే దండనకు సంబంధించినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు కాబట్టి ఇదేంటి బాహ్య ప్రేరణ, తనకి ఇష్టం లేకపోయినా కూడా చేస్తూ ఉంటుంది. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి స్మృతి అంటే గతంలో నేర్చుకున్నటువంటి విషయాలను జ్ఞప్తికి తెచ్చుకోవడమే అని నిర్వచించినది ఎవరు? Option one Woodworth, option two Kohlberg, option three Ryberg, option four Stout. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి.
ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు అంటే ఆప్షన్ వన్ వుడ్వర్త్. తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి ఎబ్బింగ్ హౌస్ ప్రకారము స్మృతిలో మూడు దశలకు సంబంధించినటువంటి సరైన క్రమం ఏది? ఆప్షన్ వన్ ఒక అనుభవం లేదా ఉద్దీపన మెదడు మీద ముద్రించబడడం. స్టేట్మెంట్ టూ ఆ ఉద్దీపన ప్రభావం వల్ల నాడీ వ్యవస్థలో మార్పులు కలగడం. స్టేట్మెంట్ త్రీ నాడీ వ్యవస్థలోని మార్పుల వల్ల మన యొక్క ప్రవర్తనలో మార్పు రావడం అనేది. ఇక్కడ సరైన క్రమాన్ని మనం సూచించాలి. Option one two three one, option two one two three, option three three two one, option four ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. కొంతమందికి లైవ్ చాట్ అనేది చేయడం జర రావడం జర రావడం లేదండి. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే లైవ్ జరిగేటప్పుడు మాత్రమే ఈ బటన్ అనేది యాక్టివేషన్లో ఉంటుంది. లైక్ డిస్లైక్ పక్కన మనకి ఇక్కడ చూసుకుంటే లైవ్ చాట్ అనేటువంటి బటన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయగానే డైలీ సెవెన్ పిఎం అనేది మనకి లైవ్ చాట్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత వీడియో అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్లైన్కి వచ్చిన తర్వాత మనకు ఈ లైవ్ చాట్ అనేది మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేసే విధంగా ఉండదు. కాబట్టి లైవ్ జరిగేటప్పుడు మాత్రమే ఇందులో కామెంట్ చేయగలుగుతారు, గమనించాలి. చాలామంది తర్వాత మేము కామెంట్ చేయలేకపోతున్నాము అని అడుగుతున్నారు. లైవ్ నడిచేటప్పుడు మాత్రమే, లైవ్ జరుగుతున్నప్పుడు మాత్రమే ఈ లైవ్ చాట్ అనేది యాక్టివేషన్లో ఉంటుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం, సరి అయినటువంటి క్రమం వచ్చేసి option two one two three, ఇవి మూడు కూడా సరి అయినటువంటి క్రమంలోనే ఉన్నాయి. తర్వాత పదిహేడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనటువంటి క్రమం. ఇక్కడ option one retention encoding retrieval, statement two encoding retrieval retention, statement three encoding retention retrieval, option four పైవన్నీ కూడా సరైనవే. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి మూడు దశల్ని ఇంగ్లీష్లో మనం ఇప్పుడు క్రమం రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option three encoding retention retrieval అనేది సరి అయినటువంటి క్రమం. ఇక్కడ మరి ఎన్కోడింగ్ అంటే ఏంటి అంటే మనం ఇక్కడ విషయాలు లేదా ఏవైనా అనుభవాలు మెదడుకు చేరి ఎన్గ్రామ్స్ రూపంలో మనకు మార్చబడతాయి. మార్చబడ్డటువంటి అంశాలనేటివి ఈ రిటెన్షన్ సారీ రిటెన్షన్ అంటే మనకి ఇక్కడ చూసుకుంటే రిటెన్షన్ అంటే ధారణ, అంటే మార్చబడినటువంటి ఈ రకంగా ఎన్గ్రామ్స్ రూపంలోకి మార్చబడినటువంటి అంశాలు కొంతకాలం అదే రూపంలో నిల్వ చేయబడనాన్ని రిటెన్షన్ లేదా ధారణ అంటారు. మళ్ళీ రిట్రీవల్ అంటే ఏంటి అంటే తిరిగి ఆ అనుభవం ఎదురైనప్పుడు ఆ ఎన్గ్రామ్స్ రూపంలో మన మెదడులో ఉన్నటువంటి అంశాలు డీకోడింగ్ జరిగి అసలు రూపంలోకి మారి పునఃస్మరణ చేయబడాన్ని ఏమంటారు అంటే రిట్రీవల్ అంటారు.
తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్ వచ్చేసి జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని సంకేత రూపంలోకి అనువదించి సులభంగా నిల్వ చేయగలిగినదిగా అవసరమైనప్పుడు పునరుత్పత్తికి ఉపయోగించేటట్లుగా చేయగలిగినటువంటి ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ వన్ ధారణ, option two encoding, option three neurogram, option four retrieval. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఎన్కోడింగ్ అండి. జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని ఒక సంకేత రూపంలో అనువదించి సులభంగా నిల్వ చేయదగినగా అదేవిధంగా అవసరమైనప్పుడు పునరుత్పత్తికి ఉపయోగేటట్లు ఉపయోగపడేటట్లు చేయగలిగేటువంటి ప్రక్రియను ఏమంటారు అంటే ఎన్గ్రామ్స్ అంటారు, సారీ ఎన్కోడింగ్ అంటారు. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి ఏదైనా విషయం మనసులో నిలిచిపోయేప్పుడు దానికి తగినట్టుగా మెదడు భాగాలు కూడా కొంత మార్పు వస్తుంది. మెదడు భాగాల్లో కూడా కొంత మార్పు అనేది వస్తుంది. ఈ మార్పులను ఏమంటారు? Option one neurogram, option two engram, option three స్మృతి చిహ్నాలు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరి అయినవే. ఇక్కడ ఎన్కోడింగ్ అంటే ఏదైనా ఒక అంశాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా మెదడులో మనము ఏం చేసుకున్నాం, స్టోర్ చేసుకున్నాం. తర్వాత అంటే ఎన్కోడింగ్ రూపంలో అక్కడ స్టోర్ అయిపోయింది. దాని తర్వాత ఏదైనా విషయం మనసులో నిలిచిపోయిన దానికి తగినట్టుగా మెదడు భాగాల్లో కూడా కొంత మార్పు అనేది వస్తుంది. ఈ రకమైనటువంటి మార్పులనే న్యూరోగ్రామ్ లేదా ఎన్గ్రామ్ లేదా స్మృతి చిహ్నాలు అంటారు, గమనించాలి. తర్వాత ఇరవయో క్వశ్చన్ వచ్చేసి కుడి చేతితో గుండ్రంగా రాయగలిగినటువంటి వ్యక్తి కుడి కాలితో కూడా అంతే బాగా రాయగలుగుటలో జరిగినటువంటి బదలాయింపు ఏది? ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ఏకపార్శ్వ బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. నిన్న చాలా మంది కామెంట్స్ చేసినటువంటి ప్రశ్న. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఏకపార్శ్వ బదలాయింపు గమనించాలి. మనకి ఇక్కడ కుడి చేతితో గుండ్రంగా రాయగలిగినటువంటి వ్యక్తి మళ్ళీ ఏం చేశాడు, కుడి కాలుతోనే గుండ్రంగా రాయగలిగాడు. అంటే ఒకే వైపు ఈ రకమైనటువంటి అభ్యసన బదలాయింపు అనేది జరిగింది. కాబట్టి ఇదేంటి, ఏకపార్శ్వ బదలాయింపు. అలా కాకుండా కుడి చేతితో రాయగలిగినటువంటి వ్యక్తి ఎడమ చేతితో కూడా రాయగలిగిండు అనుకోండి, అది ద్విపార్శ్వ బదలాయింపు. కుడి కాలితో రాయగలిగినటువంటి వ్యక్తి ఎడమ కాలితో కూడా రాయగలిగితే అది ద్విపార్శ్వ బదలాయింపు. ఒకే వైపు జరిగితే అది ఏకపార్శ్వ బదలాయింపు గమనించాలి.
రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే స్మృతి ప్రక్రియలో ముఖ్యమైనటువంటి అంశాలు ధారణ, గుర్తింపు, ఈ రకమైనటువంటి అంశాలు, అదేవిధంగా డెజావు, ఆ రకమైనటువంటి చాలా రకమైనటువంటి అంశాలు అనేవి ఉంటాయి. తర్వాత రెండవది స్మృతి యొక్క రకాలు. ఈ రెండు అంశాలపైన రేపు లైవ్ టెస్ట్ అనేది సెవెన్ పిఎంకి ఉంటుంది. సైకాలజీ అనేది రెండు రాష్ట్రాల వారికి ఉపయోగపడుతుందండి. చాలా భేదాలు అనేటివి ఎక్కువగా ఏమీ ఉండవు, గమనించాలి. తెలంగాణ మరియు ఏపీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, గమనించాలి. ఈ రోజు ప్రశ్నను కనుక చూసుకుంటే సీరియల్ ఆర్డర్లో ట్వంటీ వన్, ఆన్ మెమోరీ గ్రంథం యొక్క రచయిత ఎవరు? ఇది ఎప్పుడు ప్రచురించబడింది? ఇక్కడ లైవ్ చాట్లో కాకుండా క్రింద కామెంట్ సెక్షన్ అనేది ఉంటుంది. ఆ కామెంట్ సెక్షన్లో మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ట్వంటీ వన్ అనేటువంటి నంబర్ వేసేసి మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. అదేవిధంగా ఈ లైవ్ టెస్ట్లో మీకు వచ్చినటువంటి మార్కులను కూడా తప్పకుండా తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసే వెళ్ళిపోగలరు. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ను మన ఛానల్కి అందించడం ద్వారా ఇలాంటి మరిన్ని ఫ్రీ లైవ్ టెస్ట్లను పొందగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించి లైవ్ టెస్ట్ రాసినందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాయ్, టేక్ కేర్, జై హింద్.